Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని సంగమా, సార్వత్రిక సంగమా, దేవుని ప్రజలారా, మీ అందరికీ వందనాలు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక విషయాన్ని మీ ముందు ఉంచటానికి ఇలాగా ప్రేరేపించాడు దేవుడు. ఆ విషయాన్ని మీకు నేను లేఖనాల నుంచి క్లుప్తంగా కొన్ని విషయాలు పంచుకోవాలని మీతో ఆశపడుతున్నాను. అదేంటంటే, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి సర్వసత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మనసులో అనుకున్నటువంటి వ్యక్తిని ప్రేరేపించి దర్శనమిచ్చి, ఇది సత్యము, ఇదే మార్గము, ఈ త్రోవలో నడవాలి, ప్రజలందరూ ఈ సత్యంలోకి రావాలి, ఈ సత్యాన్ని గ్రహించాలి అని దేవుడు ఒక వ్యక్తికి అప్పగిస్తే, ఈరోజు చాలామంది ఆ సత్యాన్ని గ్రహించలేకపోతున్నారు. ఎందుక ఇంత గ్రహింపు లేకుండా ఎందుకు ఇలాగవుతుంది అని నేను ప్రార్థన చేసినప్పుడు, ఆలోచించినప్పుడు, కొంతమంది దేవునికి వ్యతిరేకంగా ఆలోచించి, సత్యానికి వ్యతిరేకంగా ఆలోచించి ప్రయాణం చేసినప్పుడు వారి పరిస్థితులు ఎలాగున్నాయో లేఖనము సాక్ష్యమిస్తుంది. అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకలున్న సంఘానికి రెండో పత్రిక రాస్తూ, రెండో పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనంలో ఇలాగూ రాశాడు. థెస్సలొనీకలున్న సంఘానికి ఇలాగూ రాస్తున్నారు. ఎవరు అంటే పౌలు భక్తుడు రాస్తున్నాడు. పదకొండవ వచనం, ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకే శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. అబ్బో, చూసారా? అబద్ధమాడు శక్తిని దేవుడే వాళ్ళకు పంపుతున్నాడంట. ఎందుకు అంటే చాలా చాలా కారణాలు. కొంతమంది ఏమో సత్యం నమ్మాలంటే మేము పూర్వం చేసిన భక్తి అంతా వ్యర్థమైపోతుందా అంటే, ఇన్ని రోజులు మేము అంత అజ్ఞానంలో ఉన్నామా, మేము మాకు జ్ఞానం లేదా, అజ్ఞానంలో వీళ్ళు బ్రతికారు, ఇప్పుడు ఒక వ్యక్తి చెబితే నమ్మారు అని అవమానం కలుగుతుందని వారిలో వారు ఇంపియారిటీ ఫీలింగ్తో వారికి వారే సిగ్గుపడిపోయి సత్యమును నమ్మక వాళ్ళకి ఏదో తగ్గిపోతుంది, ఇలువ తగ్గుతుంది అనే ఫీలింగ్తో వాళ్ళు ఏం చేస్తున్నారంటే సత్యములోనికి రాకుండా కేవలం ఇందును బట్టే వారు వెనకడుగేస్తున్నారు, ఇందును బట్టే వెనకడుగేస్తున్నారు. ఇంకొంతమంది ఏమో ఒక వ్యక్తి చెబితే మేము వినాలా అని కొంతమంది అనుకుంటున్నారు. ఇంకొకళ్ళేమో మా పూర్వీకులు ఎప్పటి నుంచో ఉన్నారు, వాళ్ళందరికంటే నువ్వు గొప్ప, వాళ్లకు బయలుపరచిన సత్యము నీకు బయలుపడిందా అని కొంతమంది ప్రశ్నిస్తున్నారు. నేను విన్నానండి, నేను ఊహించుకొని చెప్పే మాటలు కాదు ఇవి, నేను విన్న మాటలు చెబుతున్నాను. ఇంకొంతమంది ఏమో మాకు బయలుపరచని సత్యం మీకే బయలుపడిందా అంటాడు ఒక పాస్టర్ గారు. ఒక పాస్టర్ గారు అంటున్నారు, ఏమన్నారంటే మాకు విశ్వచరిత్ర మాకు బయలుపరచబడలేదు, మీకు బయలుపరచబడిందా అంటున్నాడు ఆయన. అయ్యో, మీకు బయలుపరచబడిందా బయలుపరచబడలేదనేది దేవునికి మీకున్న సంబంధం అండి, దేవుడు మీకు చెప్పిన సంబంధం అండి. అవతల వ్యక్తికి బయలుపరచబడింది అని చెబుతున్నప్పుడు ఏ విధంగా బయలుపరచబడింది, ఏ లేఖనం సహకరిస్తుంది అని పరిశీలించాలి. పరిశీలించేది లేఖనానుసారంగా ఉంటే దాన్ని ఒప్పుకోవాలి. కానీ వ్యతిరేకించటము, తునీకరించటము, సత్యానికి వ్యతిరేకంగా నిలబడటము, సత్యము స్థాపించకుండా, సత్య దేవుని రాజ్యం కట్టబడకుండా అడ్డుగా నిలబడితే అది నీకు లాసు కాదా? ఎంత లాసు అంటే దేవుడు చూచి చూసి ఆలోచించి అబద్ధమాడే ఒక ఆత్మను మీకు పంపిస్తాను, దానికి మిమ్మల్ని అప్పగి అప్పగిస్తాను అని లేఖనములో రాయబడినటువంటి మాట. ఇందుచేత పౌలు భక్తుడు తెస్సలోనికయున్న సంఘానికి రాస్తూ, ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. దేవుడు వారికి పంపుచున్నాడు.
ప్రభు వలన ప్రేరేపింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు సత్యమును నమ్ముట వలనను శిక్ష పొందుటకు దేవుడు ఆది నుండి రక్షింపబడుటకు దే రక్షింపబడుటకు రక్షింపబడుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాం. మీరు సత్యమును అనుసరిస్తున్నారు, సత్యమును నమ్ము నమ్ముతున్నారు. సత్యమును బట్టి మీరు రక్షణ పొందుటకు దేవుడు మిమ్మల్ని ఆది నుండి మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి మిమ్మల్ని బట్టి మేము ప్రార్థన చేస్తున్నాము, మీరు సత్యము నుండి తొలగిపోవద్దు అంటూ సత్యము నుండి తొలగిపోయే వారికి దేవుడు ఏం పంపిస్తున్నాడో పౌలు భక్తుడు వివరిస్తున్నటువంటి మాట. పదవచనం, దుర్నీతి దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారితో సాతాను కనపరుచు బలమును అనుసరించి అనుసరించి యుండును. సాతాను కనపరచు బలం ఏమిటంట? సాతాను కనపరచు బలమును అనుసరించి యుండెను. చూసారా, ఈ బలమును చాలామంది అనుసరించి ఉంచారు. నాలుగో వచనంలో నాలుగో వచనం ఏమిటంటే, ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానంతటిని ఎదిరించుచు దానికంటే పైగా వాడు తన్ను తాను హెచ్చించుకొనుచు తాను దేవుడునని తన్ను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గనుక ఏ విధమై ఏ విధముగానైనను ఎవడను మిమ్మును మోసపరచనీయకుడి మోసపరచనీయకుడి. మీరెవరు ఎవరు ఎవడు మిమ్మల్ని మోసపరచకుండా చూసుకోవాలి, మోసపరచ నీయకుండా చూసుకోండి అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము. రోమాపత్రికలో ఒక మాట, ప్రజలారా, అపోస్తలుడైన పౌలు రోమాలో ఉన్న సంఘానికి రాస్తూ మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఒక మాట పౌలు భక్తుడు అక్కడ కూడా రాస్తాడు. ఏమంటాడు చూడండి. ఏమంటాడంటే పౌలు భక్తుడు రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, మరియు వారు తమ మనసులో దేవునికి చోటి చోటియనొల్లకపోయిరు గనుక చేయరాని కార్యములను చేయుటకు చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భష్ట మనసుకు వారిని అప్పగించును. దేవుడే భష్ట మనసుకు అప్పగిస్తుంటే వీళ్ళు దేవుని కార్యాలు అనుకుంటున్నారు, దేవుడు బయలుపరిచాడు అనుకుంటున్నాడు, మేము దేవుని పని బల చేస్తున్నాం అనుకుంటున్నారు. ఎందుకంటే లోకంలో సాబీగా జరిగిపోతున్నాయని. కానీ దేవునికి కోపం వస్తుంది అండి అని ఇక్కడ మనము జాగ్రత్తగా గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఇంకొక మాట, అదే రోమాపత్రిక పదకొండో అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో కూడా ఇలా రాయబడింది, ఇందు విషయమై నేటి వరకు దేవుడు వారికి నిద్రమత్తు గల మనసును, చూడలేని కన్నులను, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని రాయబడి ఉన్నది. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, నిద్రమత్తు గల మనసు ఇస్తాడంట, చూడలేని కన్నులుంట, వినలేని చెవులను ఇచ్చి ఉన్నాడని రాయబడి ఉంది లేఖనంలో. ఈ విషయాన్ని గమనించాలి దైవజనాంగమా. సత్యం వైపు మనసు రాకుండా ఏది మిమ్మల్ని అడ్డగిస్తుందో చూడండి. ఏది అడ్డగిస్తుంది? మా పూర్వీకులు బోధించింది వ్యర్థమా? లేకపోతే మా నాయకులు చెప్పింది వ్యర్థమా? లేకపోతే మాకు బయలుపరచబడింది నీకెలా బయలుపరచబడింది అనుకుంటున్నావా? లేదంటే ఒక నా సాక్ష్యం సూపర్, నీ సాక్ష్యం బాగాలేదనుకుంటున్నావా? అసలు నీ దగ్గరికి ఎందుకు వచ్చింది అనుకుంటున్నావా? ఏది నీ మీద దాడి చేస్తుంది? ఏ ఆత్మ? అది అబద్ధపు ఆత్మ, మోసపు ఆత్మ. అర్థం చేసుకొని వీటిని పరిశీలించుకొని దైవత్వంలోకి వస్తే దేవుని చిత్తము గ్రహిస్తావని లేఖనము మనకు స్పష్టంగా తెలియచేస్తున్నటువంటి మాట. ప్రియా దైవ జనాంగమ, యెషయా ప్రవచన గ్రంథములో ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో కూడా ఒక మాటను చూద్దాం. పదవ వచనం, యెషయా ప్రవచన గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదవ వచనములో ఇలాగూ రాయబడింది చూడండి. యెహోవా యెహోవా మీ చేత గాఢ నిద్రాత్మను కుమ్మరించి ఉన్నాడు. యెహోవా యెహోవా మీ మీద గాఢ నిద్రాత్మను కుమ్మరించి ఉన్నాడు. మీకు నేత్రములుగా నున్న మీకు నేత్రములుగానున్న ప్రవక్తలను చెడగొట్టి ఉన్నాడు. మీకు శిరస్సులుగానున్న దీర్ఘదర్శులకు ముసుగు వేసి ఉన్నాడు. మీకు ఎవరైతే నాయకులుగా ఉన్నారో, ఎవరిని మీరు నమ్ముతున్నారో వారికి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయి. సత్యమును అడ్డగించటానికి వారి మీద ఒక ఆత్మ పనిచేస్తుంది అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఒక్కసారి ఆలోచించు దైవజనాంగమా, సత్యంలోకి రాకుండా నిన్ను అడ్డగిస్తున్నటువంటి ఆత్మ ఏదో ఒక్కసారి ఆలోచించు. ఆలోచించి సర్వసత్యంలోకి రావాలని పరిశుద్ధాత్మదేవుడు కోరుకుంటున్నాడు. నువ్వు సర్వసత్యంలోకి రావటం వలన దేవుని పని చురుకుగా జరుగుతుందనే విషయాన్ని మర్చిపోకూడదు. రాజుల మొదటి గ్రంథంలో ఇరవై రెండో అధ్యాయంలో పంతొమ్మిదో వచనంలో ఒక మాట రాయబడింది చూడండి. పంతొమ్మిదో వచనంలో ఏముందంటే, మీకాయు ఇట్లనెను, యెహోవా సెలవిచ్చిన మాట ఆలకించుము. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోకం పరలోక సైన్యమంతయు ఆయన కుడి పార్శ్వమును ఎడమ పార్శ్వమును నిలిచి ఉండుట నేను చూసి తిని.
నేను చూసి తిని అహాబు అహాబు రామాత రామి తిల్గా మీదికి పోయి అక్కడ ఓడిపోవున్నట్లుగా ఎవడు అతన్ని ప్రేరేపించునని యెహోవా సెలవీయగా, ఒకడు ఈ విధముగాను మరి ఒకడు ఆ విధముగాను సూచన చెప్పుచుండిరి. అంతలో ఒక ఆత్మ అంతలో ఒక ఆత్మ ఎదుటికి వచ్చి యెహోవా సన్నిధిన నిలువబడి, నేను అతన్ని ప్రేరేపి నేను అతన్ని ప్రేరేపి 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 ప్రేరేపించితనగా యెహోవా ఏ ప్రకారమును అతన్ని ప్రేరేపించితివని అతన్ని అడిగెను అతన్ని అడిగెను. అందుకతడు, నేను బయలుదేరి అతన్ని ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మగా ఉందునని చెప్పగా, ఆయన, నీవు అతన్ని ప్రేరేపించి జయము ప్రేరేపించి జయము నొంద నొందుదువా, పోయి ఆ ప్రకారము చేయమని అతనికి సెలవిచ్చును. నువ్వు జయము నొందుతావా, సరే పోయి ఆ ప్రకారము చేయమని అతనికి సెలవిచ్చెను. యెహోవా నిన్ను గూర్చి కీడు యోచించి నీ ప్రవక్తల నోట అబద్ధమాడు ఆత్మను ఉంచి ఉన్నాడు. అబద్ధ అబద్ధములాడు ఆత్మను ఎవరి నోట ఉంచాడంటే ప్రవక్తల నోట అబద్ధములాడు ఆత్మలను ఉంచి ఉన్నాడు. ఇది చూడండి ఎలాగుందో ఒక్కసారి ఆలోచించి దైవజనాంగమా, ఇటువంటి అబద్ధములు ఆడే ఆత్మ దేవునికి వ్యతిరేకంగా మనం ప్రయాణం చేసినప్పుడు దేవుడే అనుమతిస్తాడు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. చాలా జాగ్రత్తగా. కాబట్టి ఇటువంటి సందర్భంలో దేవునికి మొరపెట్టుకుంటే దేవుడిచ్చే ఆ కటాక్షము కరుణ ఏంటంటే, దయగల వారిపై దయ చూపిస్తాడు, ఇకుటుల ఎడల ఆయన వికటము చూపిస్తాడు, మూర్ఖుల పట్ల వికటము చూపిస్తాడు. ఏమండి, శ్రమనందు వారిని ఆయన రక్షిస్తాడు. ఎప్పుడు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని వైపు తిరిగి దయగల హృదయం ఉంటే ఆయన పట్టించుకుంటాడు. సర్వసత్యం పట్ల నీకు మనసు ఉండాలి. అందుకే కీర్తనకారుడు పద్దెనిమిదో కీర్తన ఇరవై ఐదో చరణం ఇరవై ఆరో చరణంలో ఇలాగంటాడు, దయగల వారి ఎడల నీవు దయచూ దయ చూపించెదవు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగాను ఉందువు, సద్భావము గల వారి ఎడల నీవు సద్భావము చూపెదవు, మూర్ఖుల ఎడల నీవు వికటము చూపెదవు, మూర్ఖుల ఎడల నీవు వికటము చూపెదవు అని లేఖనము సెలవిస్తుంది. దైవజనాంగమా, ఒక్కసారి ఆలోచించి దేవుని సత్యము ఎందుకు నువ్వు అర్థం చేసుకోవట్లేదు? ఏ మనిషిని చూస్తున్నావు? లేఖనాన్ని లేఖనాన్ని నువ్వు పాటించట్లేదా? లేఖనాన్ని చదవట్లేదా? నాయకులను చూస్తున్నావా? లేకపోతే నిన్నెవరు ఏదో అంటారని చూస్తున్నావా? లేకపోతే ఏం చూస్తున్నావు నువ్వు? ఏం చూసి సత్యంలోకి రాలేకపోతున్నావు? మూలవాక్యంలో పౌలు భక్తుడు చెబుతున్న మాట, పౌలు భక్తుడు ఏమని చెబుతున్నాడు మూలవాక్యం అంటే, ఇందుచేత, ఎందుచేత, ఇందుచేత, ఎందుచేత అంటే పైన చెప్పాడు, దుర్నీతి పుట్టించు సమస్త మోసముతోను నశించుచున్న వారిలో సాతాను కనపరుచు బలమును అనుసరించి యుండును. అనుసరిస్తున్నారు. ఇందుచేత, ఎందుచేత అంటే సాతాను క్రియలు అనుసరిస్తున్నందుచేత, సాతాను నోరుగా ఉన్నంత చేత, సాతాను నోరుగా చేసుకున్నారు, దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేస్తున్నారు, సర్వసత్యంలోకి చాలామంది రాలేదు అని ఇక్కడ లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. కాబట్టి ఇందుచేత సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష గలవారందరూ శిక్షావిధి పొందుటకే అబద్ధమును నమ్మునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. మోసము చేయు శక్తిని, మోసం చేసే శక్తి దేవుడు వారికి అనుమతిస్తున్నాడు. అయలారా అమలారా, సత్యవాక్యము సంతలో దులపకుండా సత్యవాక్యము సర్వసత్యం కొరకు అందరూ ముందుకు రావాలి. దేవుడు ఎవరికి బయలుపరిస్తే ఏమైంది, అది సత్యమా కాదా, లేఖనానుసారంగా ఉందా లేదా అని గమనించి అందరూ ఒకే బోధలోకి ఒకే మాటలోకి రావాలని కర్మేల్ ప్రార్థన ముప్పై సంవత్సరాల నుంచి చేయబడుతుంది. అందరూ ఒకే ఆత్మ పొంది ఉండాలని. కనుక నీకొక ఆత్మ, నాకు ఒక ఆత్మ, నీకు ఒక లేఖనం, నాకు ఒక లేఖనం, నీకు ఒక దేవుడు, నాకు ఒక దేవుడు కాదు, ఒకే యేసు దేవుడు. అయితే ఎందుకు ఇన్ని డినామినేషన్లు వచ్చినాయి? నువ్వు బోర్డు ఏదైనా పెట్టుకో, పర్వాలేదు, వాక్యం మాత్రము లేఖనానుసారమైన వాక్యము, లేఖనం ఒప్పుకునే వాక్యముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం రండి. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, ఇతబడిన వాక్యము అనేకులు అర్థం చేసుకోవడానికి మనోనేత్రాలు తెరిచి నాయనా ప్రభా అందరూ సత్యమును నమ్మటానికి కృప చూపించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.